Paduta teeyaga చల్లగా.
నా పేరు ఓంకార్, నేను విజయవాడ నుంచి వచ్చాను. మా అమ్మగారి పేరు రమణ కుమారి, మా నాన్నగారి పేరు కృష్ణ.
Kotha Bangaru Lokam సినిమా నుంచి nijanga nenena మీరే, హండ్రెడ్ పర్సెంట్ మీరేనండి, నిజంగా మీరే అన్నట్టు పాడాలి పాట. రచన anantha sriram, సంగీతం Mickey జే Meyer, గానం Karthik. Best of luck to you. God bless.
Thank you sir. Nijanga nenena ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా, ఎన్నో వింతలు చూస్తున్నా, ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోలోన ఏమా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోలోన ఏమా. nijanga nenena ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా, ఎన్నో వింతలు చూస్తున్నా. ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం, నా మనస్సుకే ప్రతి క్షణం నువ్వే ప్రపంచం, ఓ సముద్రమై అనుక్షణం పొంగే సంతోషం. అడుగులలోన అడుగులు వేస్తూ నడిచిన దూరం ఎంతో ఉన్నా అలసట రాదు, గడిచిన కాలం వింతని నమ్మరుగా. nijanga nenena ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా, ఎన్నో వింతలు చూస్తున్నా, ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోలోన ఏమా.
హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోన ఏమా.
టేక్ ఆఫ్ బాగుంది. లాస్ట్ లైన్ మటుకు మీకు డౌట్ వచ్చేసింది, నాకు అర్థమైంది. మ్యూజిషియన్స్ని అడుగుతున్నాను, తరి రరి డి హరే హరే అదలగా ఎలా పాడారు? హరే హరే అది స స సరి రి గ గ రి రి స స the the పెద్దద, మీరు చిన్నని పాడుతున్నారు. అలాంటి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాన్సన్ట్రేట్ చేసి బాగా కొంచెం ఆ డిఫరెన్సెస్ అన్నీ మీరు గ్రాస్ప్ చేయగలిగే చేయగలిగే లెవెల్కి మీరు నేర్చుకుంటే బాగుంటుంది.
తప్పకుండా.
అంటే మీతోటి పెట్టుకోకూడదు, ఎందుకంటే మీరు ఆర్జేలు, మా సాంగ్స్ మీరు వేయాలి అదే, కానీ కరెక్ట్ చేద్దామని. గుడ్ ఎఫర్ట్, మీరు వచ్చి ఇలాగా పాడటం చాలా సంతోషంగా ఉంది.
Thank you sir.
ఎందుకంటే ఉన్న టాలెంట్ని పెంపొందించుకోవాలి కానీ అది అలాగా ఏదో సిగ్గుపడుతూ వదిలి వదులుకోకూడదు. అందుకనే వెరీ గుడ్, బాగా పాడారు.
Thank you sir.
అలాంటి చిన్న చిన్న కరెక్షన్స్ తీసుకోండి.
Thank you sir.
ఏమ్మా పక్కా శృతిలో ఉండాలి. అక్కడికి వచ్చేసరికి ఊపిరి అయిపోయినట్టుగా నా వేరే ఏదో నోట్ వినిపిస్తుంది అనమాట. వేరే నోట్ వినిపించడానికి కారణం ఏంటంటే మీరు తెలిసి చేస్తున్నది కాదు అది. అక్కడికి వచ్చేసరికి దాని మీద మీకు కంట్రోల్ తగ్గిపోతుంది. I love this song. కారణం ఏంటంటే టేక్ ఆఫ్ భలే టేక్ ఆఫ్. తరెన్నా కతరిన్నా దరిన్నా తరిన్నా, నాకు భలే ఇష్టమైన టేక్ ఆఫ్ ఇది, చాలా బాగుంది.
అంటే నిజంగానా నిజంగా నేనేనా అనేది ఆ డౌట్ భలే కంపోజ్ చేశాను.
నేనేనా ట్యూన్కి ఆ మాటలు రాయడం కూడా అనంత్ శ్రీరామ్కి హ్యాట్స్ ఆఫ్.
నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా?
నాకు నచ్చింది ఏంటంటే the first point, మీరు పాడుతున్నంత నవ్వుతూ కార్తీక్ పాడలేదు, మీరు నవ్వుతూ పాడుతున్నారు, నాకు నచ్చింది అది.
Feel feel is good, feel is good.
Thank you sir.
వాడు ఆ కుర్రాడు నా దగ్గరకు వచ్చి అంకుల్ ఏదైనా చెప్పండి అంటే నేను అంటాను, అరే నువ్వు ఏ పాట పాడినా మొర్రోజుగా ఉంటుంది, కొంచెం నవ్వుతూ పాడరా అని చెప్తాను నేను. జనరల్గా అతను కొంచెం జలుబు వాయిస్, జలుబు వాయిస్లా ఉంటుంది, నువ్వు కొంచెం నవ్వుతూ పాడు బాగుంటుంది అంటాను నేను. ఈ పాట కూడా నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా ఇదంతా నేను చేస్తే అధిక ప్రసంగాలు అలా ఉంటాయన్నమాట. ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా, అది ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి మీరు ట్రై చేస్తున్నారు, నాకు అది నచ్చింది. You try to do that. Good, God bless.
Thank you sir. Thank you sir.
Paduta teeyaga చల్లగా.